అన్న యూరియా కొరత లేదటగా
తనుండ్రావాడిని ఎవడాడనే
అంటానుగా Kadiyam Srihari.
Kadiyam Srihari నిజానికి ఉంటాడో ఊసిపోతాడో కూడా దేని పరిస్థితిలో ఉన్నాడు ఒక లెక్కని చెప్పాలంటే. గా విషయానికి కూడా చూసుకుందాం. నిజానికి యూరియా కొరత లేదంటే తెలంగాణ రాష్ట్ర రైతన్నలు ఎగిరెగిరి తంతారు. నేను ఎవరినో ఉద్దేశించట్లేను, నేను నిజంగా చెప్తున్నా, ఎవరిని ఉద్దేశించట్లేను. యూరియా కొరత ఎంత ఘోరంగా కోడి కుయ్యక ముందే వెళ్ళిపోతూ ఉన్నారు యూరియా కోసము. ఆ యూరియా షాపుల ముందు పడిగాపులు కాస్తూ ఉన్నారు. అంటే యూరియా లేదంటాడు మనిషి. అరే విచిత్రమైన మనుషులు ఉన్నారు. ఒకడేమో బీహార్ ప్రచారంలో ఉంటాడు, మరొకడేమో రాష్ట్రంలో ఉన్నాడో లేదో తెలియదు, అసలు రాష్ట్రంలో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారో లేదో కూడా తెలియదు. మళ్ళీ ఈ మధ్యలో జంపింగ్ జపాంగ్ బ్యాచ్ ఒకటి వచ్చింది. ఆ జంపింగ్ జపాంగ్ బ్యాచ్ రైతుల్ని ఉద్దేశించి యూరియా కొరత లేదట. అదే రైతులు ఏమన్నా తెలుసా, చెప్పనుకొని కొట్టిన వాడు ఎవడన్నాడు అనుకుని మాట్లాడుతూ ఉన్నారు. మళ్ళీ అది Kadiyam Srihari గారు మాట్లాడు. సిగ్గు శరం ఉండాలి, కొంచెమైనా సిగ్గు తెచ్చుకోవాలి ఈ ముచ్చటడానికి. యూరియా కొరత లేనే లేదు, రైతులు ఏం ఇబ్బంది పడతలేరు, ఎరువుల కొరత నా దృష్టికే రాలేదు. రోజు అధికారులతో మాట్లాడుతున్న కాంగ్రెస్ ఎమ్మెల్యే Kadiyam Srihari కడియం కామెంట్స్పై రైతులు కన్నెర్ర చేసిర్రు. నిజానికి Kadiyam Srihari గారు ఇక రాజకీయం నుంచి ఎట్లాగో తప్పుకుంటుండు కదా, ఒకసారి జనాలతోటి సన్మానం చేయించుకుందామని అనుకుంటుండేమో మరి. అదే స్టేషన్ ఘన్పూర్లా పలు అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి కూడా తిరుగుతలేడు. ఎందుకో తెలుసా? అక్కడ ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలతోనే వర్గ విభేదాలు ఏర్పడింది Kadiyam Srihari గారికి. ఆయన వచ్చుడితోటే ఆయన మీద అటాక్ చేయడానికి మొన్న రీసెంట్గా పూనుకున్నారు అదే కాంగ్రెస్ కార్యకర్తలు. అయితే ఇప్పుడు ఏమంటాడంటే తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరత లేనే లేదు, నేను ఎప్పటికప్పుడు రైతులను అడుగుతూనే ఉన్నా, ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నా, ఎప్పటికప్పుడు నేను కలెక్టర్లను అడుగుతూనే ఉన్నా, యూరియా కొరత ఎక్కడ లేదు, నా రాజ్యం రామరాజ్యం, నేను పరిపాలించేది రామరాజ్యమే, నా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనుకుంటూ ఈ యొక్క పార్టీ మారిన చెప్పాలంటే ఆ యొక్క స్టేషన్ ఘన్పూర్ని ప్రజల్ని మోసం చేసి, కేసీఆర్ గారిని మోసం చేసి, కేటీఆర్ గారిని మోసం చేసి, బీఆర్ఎస్ పార్టీని మోసం చేసిన ఓ లెక్కన దొంగ అని చెప్పుకోవాలి. ఇది నేను చెప్పుడు ముచ్చట కాదు, స్టేషన్ ఘన్పూర్ ప్రజలు చెప్తున్న ముచ్చట. వాళ్ళు ఎన్నుకునేది బీఆర్ఎస్ పార్టీని. బీఆర్ఎస్ పార్టీ ఉంటేనే మాకు భవిష్యత్తు ఉంటుందని ఈయనను ఎన్నుకుంటే, లేదు లేదు నేను స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి కోసం పోతున్నానని పోతే ఇప్పుడు గీతిరిగా మాట్లాడుతూ ఉన్నారు. నిజానికి Kadiyam Srihari గారిని రాష్ట్ర ప్రజలు ఏం చేస్తారో తెలుసా? రాష్ట్ర రైతులు ఏం చేస్తారో తెలుసా? ఉరికిస్తారు, ఊర్ల నుంచి ఉరికిస్తారు, పరిగెత్తనిస్తారు, అసలు మామూలుగా అందుకోరు, ఒక రేంజ్లో అందుకొని ఒక్కొక్క వాత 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 పెడతారు, మోత మోగించేస్తారు. ఎందుకు ఆ నోటిదూల? నీ కాంగ్రెస్ పార్టీని జోకదలుచుకుంటే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా రేవంత్ రెడ్డి తరాదులు పెట్టి జోక్కో, ఇంకేమైనా చేయబుద్ధి అయితే జాకిలు పెట్టి లేపుకో, ఇంకేమైనా చేయబుద్ధి అయితే నిత్యం ఆరాధన చేయి, నిత్యం పూజలు చేయి, నిత్యం ప్రదక్షిణలు చేయి, నిత్యం పొర్లు దండాలు పెట్టు, గై చేయాలి తప్ప నువ్వు ప్రజల్ని ఉద్దేశించి ఎట్లా అంటావు యూరియా కొరత లేదని? ఊర్లలోకి వస్తే తెలుస్తుంది యూరియా కొరత ఉందా లేదా అనేది. ఉరికిస్తారు ప్రజలు, తిరగబడతారు జనం, తరిమి కొడతారు జనం. అదే స్టేషన్ ఘన్పూర్లా అదే Kadiyam Srihari యొక్క నియోజకవర్గ ప్రజలు ఆయన పేరు లేకుండా చేస్తారు. జర నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. అది ఎవడైనా సరే, మంత్రి అయినా సరే, ముఖ్యమంత్రి అయినా సరే, ఎమ్మెల్యే అయినా సరే, ఎవరైనా సరే నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. యూరియా లేదని రైతులు ఇంకా రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తే ఈ రాష్ట్రంలో ఎంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి ఉన్నారో అందరినీ కట్టకట్టుకొని ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు రాష్ట్ర ప్రజలు. అంత కోపం మీద, అంత ఆగ్రహం మీద ఉన్నారు. మీకేం తెలుసా, పొద్దుటి నుంచి మొహం కడగకుండా యూరియా లైన్ల కోసం, యూరియా కోసం క్యూ లైన్లు కడతా ఉన్నారు. ఎవరితో చెప్పుకోవాలి వాళ్ళ గోస? మీరేమైనా పట్టించుకుంటారా? మీ తిండే మీ దోచుకోవడం మీకు సరిపోతుంది. ఇక రైతులకు ఇచ్చాడు ఎక్కడుంది? దయచేసి నోరు భద్రంలో పెట్టుకోండి, అదుపులో పెట్టుకొని మాట్లాడండి.